సంకటహర చతుర్థి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. సుముఖస్య ఏకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః. ఆదివారం సంకటహర చతుర్దశి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ఆలయ కమిటీ సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించారు. ఈ సందర్భంగా సురేష్ స్వామి మాట్లాడుతూ మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతమని తెలిపారు. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి, రెండోది సంకష్టహర చతుర్థి అని తెలియజేశారు. పౌర్ణమి తరువాత నాలుగో రోజు వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకటహర చతుర్థి లేదా సంకష్టహర చతుర్థి వ్రతమని అంటారని తెలిపారు. సంకటాలను తొలగించే సంకటహర చతుర్థి రోజున వినాయక స్వామి వారికి పూజలు నిర్వహించడం వల్ల అన్ని శుభాలు చేకూరుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితులు సురేష్ స్వామి, ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, విజయలక్ష్మి, శాంతి వాసుదేవరెడ్డి, డిపి ఆనంద్, వాసు తదితరులు పాల్గొన్నారు.
గణేశాయ నమః. ఈరోజు విశేషమైన సంకటహర చతుర్థి. సాయం సంధ్యా ప్రదోష కాలంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క సంకటం. ఆ సంకటాన్ని నివారణ చేసే సంకటహర చతుర్థి ఈరోజు ప్రదోష కాలంలో గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభిషేకము, పూజ, అలంకారము అన్నీ చేసుకుని అందరికీ ఒక్కొక్క సంకటం, ఆస్తి, ఆయుష్, ఆరోగ్యం, ఆందోళన ఇవన్నిటినీ తీర్చిదిద్దేది మన వినాయకుడు పూజిస్తే ఈ సంకటహర చతుర్థిలో మంచిగా మనకి ఆయుష్, ఆస్తి, ఆనందము, ఆరోగ్యము అన్నీ ఉంటుంది. అందువల్ల ప్రతి సం నెల ఈయన గోప గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ధర్మకర్త చెంగారెడ్డి గారు, సుబ్రహ్మణ్య రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ పంచామృత అభిషేకము, క్షీరాభిషేకము, దహి అంటే పెరుగు, పెరుగుతో అభిషేకము చేసి పూజ అర్చన అందరికీ ఆందోళన పోవాలనేసి మన కల్ప వినాయక సిద్ధి వినాయక సాగర్.